విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు రోజు స్టోరీలు కాదు, స్టోరీ కొత్త స్టోరీ. సామాన్యుడు ఎలా దెబ్బతింటాడు, ఆ తర్వాత ఆ దెబ్బలతో పాఠాలు నేర్చుకుని ఎలా సక్సెస్ అయ్యాడు, ఇది స్టోరీ. ఇది ఒక దుబాయ్ బాబు స్టోరీ. దుబాయ్కి వెళ్ళాడు, బాగా డబ్బులు సంపాదించాడు చిన్న వయసులో, అందరిలో కల్లా మంచి పేరు తెచ్చుకున్నాడు, వచ్చాడు. అతనికి డబ్బులు ఆ సంపాదించుకున్న డబ్బులు వచ్చినాయి. ఇంకా ఆ ఉడుకు రక్తంలో ఏదేదో సాధించాలనుకున్నాడు. ఒక రాజకీయ పార్టీలో చేరాడు. ఆ ఎలక్షన్లో ఆ పార్టీ మీద పందెం పెట్టాడు, ఓడిపోయాడు, డబ్బులు కాజేసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి అతను ఏ వ్యాపారం చేసినా ఏం చేసినా మొత్తం దిగిపోరే, నష్టాలు పాలవుతా వచ్చాడు. వ్యవసాయం చేశాడు, దాంట్లో లాభం లేదు. స్థలాలు అవి కొన్నాడు, దాంట్లో లాభం లేదు. ఇటు రకరకాలుగా ఆ రాజకీయ పిచ్చితో తిరుగుతూ ఉన్న డబ్బులన్నీ కాజేసుకున్నాడు. కాజేసుకొని అప్పులు పాలయ్యాడు, అప్రతిష్ట పాలయ్యాడు. ఇక లాస్ట్కి ఇంకేం ఇది లేక వాళ్ళ పెద్దవాళ్ళు ఇచ్చిన పొలంలో కొంచెం వ్యవసాయం చేసుకుంటూ కొంచెం జీవనం సాగిస్తూ మళ్ళీ అతని ఆలోచన ఎప్పుడు కూడా పైకి ఉంటుంది అనమాట, అప్పులో ఉంటుంది. ఏదో ఒకటి సాధించాలని కొత్త కొత్తగా ట్రై చేస్తుంటాడు. అతను చేసే పెట్టే వ్యాపారాలు కానీ అతను చేసే అన్ని కూడా వెరైటీగా ఉంటాయి, ఎవరికి అర్థం కావు. కానీ అందరు అతన్ని ఎగతాళిగా అంత ఐపీ క్యాండిడేట్, ఇతని పని అయిపోయింది, ఇతని స్టైలు ఫోజు ఇంతేగాని డబ్బులు ఇచ్చిన వాళ్ళకి తిరిగి ఇచ్చేది లేదని ఒక ఆయన అతను అంటునేవాడు అనమాట. అంటే అప్పులు తీసుకొని కట్టలేక పోయే పరిస్థితి అనమాట. ఎందుకంటే అతను చేసే వ్యాపారాలు అలా ఉంటాయి. ఆ పెట్టిన వ్యాపారం నష్టం వస్తే ఇంకా అప్పుల వాళ్ళకి కూడా మీరు మీ దగ్గర తీసుకున్న వ్యాపారం చేసిన పోయింది నన్ను ఏం చేయమంటావు అనేవాడు. అలాంటి వ్యక్తి అటనే ఆ మొత్తం కోల్పోయాడు. కోల్పోయిన ఆత్మస్థైర్యాన్ని బట్టి కోల్పోలేదు. ఇంత అప్పులు చేసినా ఏం చేసినా పిల్లల్ని మటుకు బాగా చదివించాడండి. అతను అదృష్టం చూసారా, పిల్లల్ని బాగా చదివించాడు. అప్పులు చేసిన ఆ డబ్బులతోటి ఎన్నో ఎందరు ఏమనుకున్నా ఏం పట్టించుకోకుండా అతను పిల్లల్ని బాగా అయితే చదివించాడు. చదివిస్తే అతని అదృష్టం ఎలా తీరిందంటే, ఒక వాస్తు బాగలేని ఇంట్లో అతను చేరాడండి. వాస్తు బాగలేని ఇంట్లో చేరాడు. ఆ వాస్తు బాగలేని ఇల్లు అందరికి బాగలేదు. అతను ఒక సిద్ధాంతిని పట్టుకొచ్చి చిన్న చిన్న మార్పులు చేశాడు. ఆ ఇల్లు తక్కువ రెంట్కి తీసుకున్నాడు. అక్కడి నుంచి అతనికి అదృష్టం బాగుపట్టింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అతను ఏ పార్టీని అయితే నమ్ముకున్నాడో ఆ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. రాజకీయంగా మొత్తం కోల్పోయాడు సర్వం. మళ్ళీ ఇంకా అదే రాజకీయం అథారిటీ మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం అయ్యి ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్న స్థలాలు, మార్కెట్ లేని స్థలాలు ఎన్నుకొని ఈ రాజకీయ పరంగా వాటిని మార్కెట్ చేసుకొని సేల్ చేసుకొని ఇంకా సక్సెస్ అవ్వటం మొదలుపెట్టాడు. ఇంకా ఈ సక్సెస్ లైట్గా అయ్యే టైంలో కొడుకుని పై చదువులకి విదేశాలకు పంపించడం జరిగింది. అబ్బాయి పై చదువులు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అతను అక్కడ మంచి ధనవంతుల అమ్మాయిని లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాడు. అక్కడి నుంచి డబ్బు బాగా కలిసి వచ్చింది. ఇంకా అక్కడి నుంచి కొడుకుల బాగుల్లో బాగుపడ్డ తండ్రి అంటారు కదా, అబ్బాయి డబ్బులు పంపించడం, ఆ డబ్బులు ఏం చేసుకోవాలో అర్థం కాక తను ఇంకా పొలాల మీద పొలాలు కొనటం, స్థలాలు కొనటం, స్థలాలు కాదు పొలాలు కొని వెంచర్లు వేసేవాడు, కొనటం, ఇటు రియల్ ఎస్టేట్ మీద కోట్లకు పడగలెత్తాడు. ఆ రోజు ఎవరైతే ఇతను ఐపీ క్యాండిడేట్ అనుకున్నాడో అతను ఏ విధంగా నష్టపోయాడో, ఏ విధంగా వ్యాపారాల్లో మోసపోయాడో ఎన్ని తెలుసుకుని అదే వ్యాపారాల్లో మళ్ళీ తిరిగి తెలివితేటలతో సంపాదించుకోవడం మొదలుపెట్టాడు.
ఈరోజు అతను ఒక కింగ్ ఆఫ్ the king. అంటే కొడుకు మంచి తెలివి కలవాడు, బాగా పై స్థాయిలోకి వెళ్ళాడు. తండ్రి కష్టాలన్నీ తెలుసుకొని, తండ్రి కష్టపడిన విధానం తెలుసుకొని తండ్రికి డబ్బులు పంపించి ఇక్కడ డెవలప్ చేయమని చెప్పాడు. ఈరోజు అతను వైభవం చూస్తే అతను తిరిగే కారు 1,50,00,000 అండి. 1,50,00,000, ఆ కారు పేరు కూడా ఏదో ఉంది. ఆ 1,50,00,000 అంటాను. బిల్డింగ్ ఎంత 6 కోట్లు 7 కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగు, మంచి హోదా, మంచి పలుకుబడి, మంచి పేరు. నా కళ్ళ ముందు చూశాను అతని బాధలు, అతని కష్టాలని 92 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. ఈరోజు అతను చూస్తే మనం ఇట్లా తలకాయ పైకెత్తుకొని చూడాలి. అందుకనే చెప్తున్నా కదా, ఎవరిని తక్కువ అంచనా వేయద్దు. ఈరోజు వాడు తక్కువగా ఉండొచ్చు కానీ ఏదో ఒక రోజు వాడు అదృష్టం మారింది. ఎందుకంటే వాడు మోసపోయిన విధానం కష్టాల్లోనే వాడు పాఠాలు నేర్చుకుంటాడు. మోసపోకుండా ఏది తెలుసుకోలేం కదండి. చదవంది చదువు రాదు, మోసపోయింది మోసపోయామని తెలియదు. అందువల్ల ఎవరిని మీరు తక్కువ అంచనా వేయద్దు. విసిరేసిన రాయి పునాదికి మూలరాయి అన్నట్టుగా ఎందుకు పనికిరాడు, ఇతను లాభం లేదు, ఐపీ క్యాండిడేట్ అనుకున్న మా సెంటర్లో అందరూ ఇప్పుడు అతని గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి అనమాట. మా సెంటర్ సంబంధించి కాదు, వేరే ఎక్కడిదో స్టోరీ. అందరు అతని గురించి చెప్పుకుంటుంటే విన్నా నేను, అంత స్థాయికి వెళ్ళిపోయాడు అతను. అందుకని ఇవన్నీ కూడా మీరు తక్కువ అంచనా మటుకు ఎప్పుడు వేయద్దు. ఇవాళ వీళ్ళు తక్కువగా ఉన్నాడు, రేపు ఎల్లకాలం ఇలాగే ఉంటాను. అలాగే నెక్స్ట్ స్టోరీ చేత బాగా పై స్థాయికి వెళ్ళి పిల్లల వాళ్ళ కింద పడ్డ కుటుంబాలు ఎన్నో ఉండి, అది రేపు రాబోయే దాంట్లో రెండో వీడియో చెప్తా. అందుకని పిల్లల వల్ల అదృష్టవంతులైన తల్లిదండ్రులు ఉంటారు, పిల్లల వల్ల పూర్తిగా పతనమైపోయిన కుటుంబాలు ఉంటాయి. మన భవిష్యత్తు నిర్ణయించేది మన పిల్లలు, మన కడుపును పుట్టే పిల్లలు, మన ఇంటికి వచ్చే కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు. కూతుర్ల వల్ల కానీ కొడుకుల వల్ల కానీ మన అదృష్టం ఉంటుంది. మన దురదృష్టం అనేది కూడా వచ్చే కోడల వల్ల అదృష్టం ఉంటుంది, దురదృష్టం ఉంటుంది, అల్లుడు వల్ల కూడా ఉంటుంది. అందువల్ల మనం చెప్పేది ఏంటంటే ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేయడం లేదు. ఇవాళ పై స్థాయిలో ఉన్న కుటుంబాలు కుప్పకూలిపోయినాయి ఎన్నో కుటుంబాలు, ఏ అట్టడుకున్న కుటుంబాలు ఎన్నో కుటుంబాలు పై స్థాయికి వచ్చినాయి. కాలం అనే అది ఆడే ఆటలో అందరం పావులమే. అందుకని పరిస్థితులు బాగలేదని ఒక రకంగాను, పరిస్థితులు బాగున్నప్పుడు ఇంకొక రకంగా రెస్పెక్ట్ చేశారంటే రాబోయే రోజులు ఎప్పుడు ఎవరికి ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇవాళ నేను చెప్పిన అతని విలాసాలు చూస్తే నాకు నేను చూసిన వ్యక్తి ఈరోజు ఆ స్థాయిలో ఉంటే అసలు నేనే నమ్మలేను. అలాగే అద్భుతాలు జరుగుతుంటాయండి ఈ విశ్వంలో. యూనివర్స్ ఆశీర్వాదం ఉంటే ఒక రాత్రిలో కోటీశ్వరులు అయిపోతాం. లాటరీ తగిలి కోటీశ్వరులు లేని వాళ్ళు ఉన్నారు, ఆన్లైన్లో కోటీశ్వరులు లేని వాళ్ళు. యూట్యూబ్లో ఒకరికి 50,000 అవసరమైన డబ్బులు, ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ బాధలు చూసి ఒక ఆమె పెద్ద యూట్యూబర్ ఏం చేశారంటే వాళ్ళ PhonePe number, Google Pay number పెట్టింది, వీళ్ళ ఆరోగ్యం బాగాలేదు 50,000 వీళ్ళకి అవసరమని. కరెక్ట్గా వారం రోజుల్లో 50 లక్షలు వచ్చిన డబ్బులు. ఆఖరికి వాళ్ళ దండం పెట్టి ఇంక మీరు ఆపకుండా మాకు చాలు, ఇంకా మేము ఇల్లు కూడా కట్టుకుంటాం, 50,000 ఆశిస్తే 50 లక్షలు వచ్చినాయని. చూసారా? అది మనం ఒక ఆన్లైన్ ప్రపంచం విశ్వాన్ని కానీ నమ్ముకొని నిత్యం డబ్బు గురించి కానీ మనం ఆలోచన చేస్తుంటే మన ఆలోచనలు ఎప్పుడు కూడా హైలో ఉండాలి, లోలో ఉండకూడదు. అలా ఉంటే ఏదో ఒక రోజు మనం అనుకున్న సాధిస్తాం. అప్పుడు నేను చెప్పిన అతని స్టోరీ కూడా ఎన్ని కష్టాలు ఉన్నా అతను కూడా నిరుత్సాహపడాలి, ఆత్మస్థైర్యంతో ఎప్పుడు కూడా ఏదో ఒకటి కొత్త ప్రయోగం చేయాలి, నేను ఎప్పుడైనా పై స్థాయికి వెళ్ళాలని అలాగే ఉండేది అతని ఆలోచన విధానం, ఐడియాలజీ అంతా కూడా. అనుకున్న స్థాయికి అతను చేరాడు.
నా సాక్ష్యం అతనే. నేను 1992 నుంచి చూస్తున్నాను ఇప్పటి వరకు అతను. అతను పైనుంచి కిందకు పడి కింద నుంచి మళ్ళీ పైకి లేచాడు కెరటంలాగా. అలాగే పడి లేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలియదు కదా. అందువల్ల ఈరోజు మీరు తక్కువ అంచనా వేసిన మనుషులు రేపు ఒక స్థాయికి వెళ్తారు. ఆ రోజు మీరు అన్న మాటలు కూడా గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఎప్పుడైతే మనిషిని గౌరవించారో రేపు వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళినా మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తారు. దీన్ని గుర్తుపెట్టుకుంటే ఎవరు తక్కువగా మాట్లాడరు. అదండి నేను ఈ స్టోరీ, నెట్ స్టోరీ. బాయ్ అండి.